అసలు ఈ సీజీఎం టెస్ట్ అంటే ఏంటి సార్? నిజంగానే దీనిలో రిజల్ట్స్ వస్తాయా?
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆన్లైన్లో ఎటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం గుడ్ సజెషన్ అయితే కాదు.
ఎట్లా ఇస్తారు సార్? అంటే నిజంగానే పేషెంట్ షుగర్ లెవెల్స్ అవి చెక్ చేసి ఇస్తారంటారా, లేదు అనుకుంటే జనరల్గా షుగర్ ఉంది అంటేనే సీజీఎం డివైస్ని వాళ్ళు సజెస్ట్ చేసేస్తారా? ఎస్.
వాళ్ళు ఏంటంటే ఆ డివైస్ యూస్ చేయడం వల్ల సివియర్గా స్ట్రెస్ పెరుగుతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది. వాడి పని కూడా మానేసి బాడీలో షుగర్ ఎంత ఉందో చూసుకోవడం స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు టైఫాయిడ్ అనగానే మనకి గూగుల్లో సెర్చ్ చేయగానే ఒక కోర్స్ వస్తుంది. సో మెడికల్ షాప్స్కి వెళ్ళడం, ఆ కోర్స్ తీసుకోవడం, యూజ్ చేసాడు.
మోస్ట్లీ అర్బన్ ఏరియాస్లో కాదు, రూరల్ ఏరియాస్లో ఈ టైఫాయిడ్ని బేస్ చేసుకొని చాలామంది చాలా స్కామ్లు అనేవి చేస్తున్నారు.
అసలు ల్యాబ్స్లో కూడా మనకి మెడికల్ స్కామ్స్ జరుగు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఎగ్జాక్ట్లీ, ల్యాబ్స్లో కూడా చాలా రూరల్ ఏరియాస్లో పేషెంట్స్ని బేస్ చేసుకొని చాలామంది స్కామ్స్ చేస్తున్నారు. శాంపుల్ తీసిన తర్వాత లోపల కంప్యూటర్, ప్రింటర్ తప్ప ఏముండదు, రిపోర్ట్ ఫార్మాట్ ఉంచుకొని టైప్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ చాట్ జీపీటీ ఏ ఏ వచ్చిన తర్వాత మనకి జస్ట్ ఒక చిన్న ఫీవర్ వచ్చినా సరే చాట్ జీపీటీని అడగడం, అది ఏదో ఒక టాబ్లెట్ లేకపోతే ఒక కోర్సు సజెస్ట్ చేయడం, దాన్ని యూజ్ చేస్తారు.
ఒకవేళ నిజంగా చెస్ట్ పెయిన్ అయినా సరే వాడు ఈ ప్రాపర్ టైం అనేది కూడా వాడు వేస్ట్ చేసినట్టు.
Hello viewers, welcome to Q T V Media. సాధారణంగా ఎప్పుడు మనం రొటీన్గా అసలు ఎలాంటి హెల్త్కి ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలి లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం మాత్రమే మాట్లాడుకుందాం. బట్ ఈ రోజు సంథింగ్ డిఫరెంట్గా మనకి మెడికల్ స్కామ్లో జరుగుతున్నటువంటి కొన్ని మోసాల కోసం మాట్లాడుకుందాం. ఎందుకంటే నవ్వే డేస్ ఆఫ్లైన్ నుంచి ఆన్లైన్ వరకు ప్రతిదీ కూడా మెడికల్ దాంట్లో ఒక స్కామ్ అనే చెప్పుకోవచ్చు. నిజంగానే మెడికల్ స్కామ్స్ ఏం జరుగుతున్నాయి, మనం ఎలా అవేర్ అవ్వాలి, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. మరి వీటన్నింటిని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sasidhar, M D general medicine అనమాట. సో నిజాలు నిఖాస్గా మాట్లాడుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ, అందరికీ నమస్కారం.
శశి Thank you Sasidhar గారు. మనం ఎప్పుడు కూడా మేము డాక్టర్స్ అనేసరికి ఏ ఏ ఎలాంటి హెల్త్ ఇష్యూస్కి ఎలాంటి ఆ మెడిసిన్ తీసుకోవాలి లేకపోతే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి ఇవే మాట్లాడతాం. బట్ ఈ రోజు మాత్రం మీ దగ్గర నుంచి మేము కొన్ని నిజాలు తెలుసుకోవాలి అనుకుంటున్నాం.
అవును,
సో స్టార్ట్ చేద్దాము.
ఓకే అమ్మ, డెఫినెట్లీ.
యా సార్, ఫస్ట్ మనం చూసుకుంటే మెడికల్ దందా అని చెప్పుకోవచ్చు. సో చాలా వరకు ప్రజల అవేర్నెస్ లేకపోవడం వల్ల లేకపోతే whatever it may be reasons తెలియవు కానీ చాలా రకాలైనటువంటి దందాలను చూస్తున్నాం. సో ఫస్ట్ అందులో షుగర్ కోసం మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో నేను కూడా రీసెంట్గా ఎక్కువగా చూసింది ఏంటి అంటే మనకి ఆన్లైన్లో ఈ సీజీఎం టెస్టులు చేయడం కానివ్వండి, దానికోసం ముందుగానే ఫీజుని పే చేయించుకోవడం. అసలు ఈ సీజీఎం టెస్ట్ అంటే ఏంటి సార్? నిజంగానే దీనిలో రిజల్ట్స్ వస్తాయా?
అవునా, సీజీఎం అంటే మనకి ప్రస్తుతం షుగర్ పేషెంట్స్ కోసం కొత్తగా అందుబాటులోకి వచ్చిన డివైస్. సీజీఎం అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ డివైస్ అని అర్థం అనమాట. ఇది ఏంటంటే మనం షుగర్ పేషెంట్స్కి జనరల్గా షుగర్ మనం టెస్ట్ చేసేటప్పుడు జనరల్గా ప్రిక్ చేసిన తర్వాత మనం గ్లూకోమీటర్లో అనేది షుగర్ మనకి చూపించడం జరుగుతుంది.
క్యాంప్.
అది ఎంత వాల్యూ ఉందో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ డోస్ అనేది మాడిఫై చేస్తూ ఉంటాం జనరల్గా. ఇప్పుడు లేటెస్ట్గా మనకు అందుబాటులో ఉంది ఏంటంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ డివైస్. ఇదేంటంటే జనరల్లీ మన డివైస్ చాలా స్మాల్గా ఉంటుంది. దాన్ని మనం స్టిక్ ఆన్ చేస్తే కంటిన్యూస్గా ఒక ఫోర్టీన్ డేస్ వరకు మనకి మన బాడీలో బ్లడ్ గ్లూకోజ్ ఎంత ఉందో అనేది మనకి కంటిన్యూస్గా మన మొబైల్లోనే మనం తెలుసుకోవచ్చు. కాకపోతే ఈ మధ్యకాలంలో చాలా మందిని ఈ లేటెస్ట్ డివైస్ని బేస్ చేసుకొని చాలా మోసాలు ఆన్లైన్లో జరగడం చూస్తున్నాము. లేటెస్ట్గా ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చారు. ఆన్లైన్లో ఇంచుమించు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పే చేశారు.
వా
యాక్చువల్గా ఆ పేషెంట్స్కి డయాబెటీస్ ఉంది, కాకపోతే ఆ షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉంది. కంట్రోల్లో ఉన్నా సరే ఆన్లైన్లో మొత్తం షుగర్ మొత్తం కంట్రోల్ చేసేస్తాము, షుగర్ మొత్తం రివర్స్ చేసేస్తాము అని యాడ్స్ చూసేసి వాడు పే చేయడం జరిగింది. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పే చేశారు. యాక్చువల్గా ఆ డివైస్ అనేది ఆయనకు అవసరం లేదు. అవసరం లేకున్నా కూడా ఆయన ఆన్లైన్లో చూసి తీసుకొని షుగర్ లెవెల్స్ అని బాగా పడిపోవడం జరిగింది. పడిపోవడంతో ఆయన మళ్ళీ నా దగ్గరకు రావడం జరిగింది. సో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆన్లైన్లో ఎటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం అంత గుడ్ సజెషన్ అయితే కాదు. ఓకే, లేటెస్ట్గా అయితే సీజిఎం డివైస్ అందుబాటులో ఉన్నాయి. కాకపోతే అది డాక్టర్ నిర్ణయిస్తాడు, పర్టికులర్ పేషెంట్కి అనేది ఆ డివైస్ అవసరమో కాదా అని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకే ఆ డివైస్ అనేది పేషెంట్ యూజ్ చేయడం జరగాలి.
యా సో సార్ మనకి సీజిఎమ్స్ ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి కదా, సో వీళ్ళు అసలు ఎట్లా ఇస్తారు సార్? అంటే నిజంగానే పేషెంట్ షుగర్ లెవెల్స్ అవి చెక్ చేసి ఇస్తారంటారా, లేదు అనుకుంటే జనరల్గా షుగర్ ఉంది అంటేనే సీజిఎం డివైస్ని వాళ్ళు సజెస్ట్ చేసేస్తారా?
చాలా మంది newly newly diagnosed type two D M కానీ టైప్ వన్ డిఎం పేషెంట్స్ కానీ ఇమీడియట్గా గూగుల్ చేయడం జరుగుతుంది. గూగుల్లో వాళ్ళు వెతకగానే డైరెక్ట్గా సీజిఎం మానిటరింగ్ చేస్తాము అని చెప్పేసి పేమెంట్ తీసుకొని డైరెక్ట్గా వాళ్ళకి కూడా మనం సీజిఎం పెట్టేయడం జరుగుతుంది. దానివల్ల ఏమిటంటే కొత్తగా డయాగ్నోజ్ అయిన పేషెంట్స్కి ఆల్రెడీ సివియర్గా యాంగ్జైటీ ఉంటుంది, భయపడుతుంటాడు.
ఎస్
వాళ్ళు ఏంటంటే ఆ డివైస్ యూస్ చేయడం వల్ల సివియర్గా స్ట్రెస్ పెరుగుతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది. వాడి పని కూడా మానేసి బాడీలో షుగర్ ఎంత ఉందో చూసుకోవడం స్టార్ట్ చేస్తాడు. అది ఒక ఎడిక్షన్ లాగా అయిపోతుంది. కంటిన్యూస్గా మొబైల్ చూడడము, ఆ షుగర్ ఎంత ఉందో చెక్ చేసుకోవడం, వాడి దాంట్లో ఆ ఫియర్ డెవలప్ అయిపోతుంది. ఆ ఫియర్, ఆ యాంగ్జైటీ, ఆ స్ట్రెస్ మూలన కూడా స్ట్రెస్ ఇండ్యూస్డ్ హైపర్ గ్లైసీమియా అని వస్తుంది.
ఓకే
స్ట్రెస్ వల్ల మన బాడీలో షుగర్స్ కూడా కంట్రోల్లో ఉండకపోవడం జరుగుతుంది.
ఓకే దానివల్ల కూడా షుగర్ లెవెల్స్ ఆటోమేటిక్గా అప్ అండ్ డౌన్ అవుతాయి కదా మనకి.
అవును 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 stress induced hyperglycemia is more common.
Okay, so ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవును, షుగర్ అనేది జనరల్గా అన్కంట్రోల్డ్ ఉన్నప్పుడే మేము జనరల్గా పేషెంట్స్కి మాకు అర్థం అవ్వనప్పుడు డోసేజ్ ఎందుకు పేషెంట్ కరెక్ట్గా ఇచ్చినా సరే ఎందుకు షుగర్స్ అనేవి కంట్రోల్ లేవు, అసలు ఏం జరుగుతుంది, before meals after meals particular పేషెంట్స్లో ఎందుకని షుగర్ కంట్రోల్ ఉండట్లేదని మేము తెలుసుకోవడానికి మేము మానిటరింగ్ కోసం అది యూస్ చేస్తాం.
ఓకే
ఆటోమేటిక్గా పేషెంట్ వాడేవంతలా వాడే ఆన్లైన్లో పర్చేస్ చేసుకుని యూస్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. యాంగ్జైటీ, స్ట్రెస్ తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. ఆ Data చూసి మాకు ట్రీట్మెంట్ ఏమైనా మాడిఫై చేయాలా, ట్రీట్మెంట్లో ఏమైనా ప్రోటోకాల్ ఏమైనా చేంజ్ ఉంటుందని మాకు అర్థమవుతుంది.
Okay.
దాన్ని బట్టి మేము పర్టికులర్ పేషెంట్స్లో మనం వాడడం జరుగుతుంది.
Yes.
కొంతమంది పేషెంట్స్లో ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళ దాంట్లో డోసేజ్ అనేది ఎక్కువ అవుతుంది. ఎక్కువ అవడం వల్ల ఫ్రీక్వెంట్గా హైపోగ్లైసిమియా ఎపిసోడ్స్ వస్తుంది.
Okay.
చెమటలు పట్టడం, గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం, నీరసంగా అనిపించడం ఇలాంటివి జరుగుతుంది. అలాంటి పేషెంట్స్లో మనం కరెక్ట్ డోస్ ఇస్తున్నా సరే ఎందువల్ల షుగర్ డౌన్ అవుతుంది అని మన డాక్టర్స్ కొంచెం ఆ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఏమైనా చేంజెస్ ఉంటాయని తెలుసుకోవడం కోసమే మనం సీజిఎం యూజ్ చేస్తాం.
Yes సార్, ఇక్కడ మనం ఇంకోటి కూడా చూస్తున్నాము, లైక్ టైఫాయిడ్కి సంబంధించినటువంటి ఫీవర్స్కి ఊరికనే ఇంజెక్షన్స్ వేసుకోవడం కానీ, అంటే వితౌట్ డాక్టర్ కన్సల్టెన్సీ కూడా చాలా మంది ఇప్పుడు టైఫాయిడ్ అనగానే మనకి గూగుల్లో సెర్చ్ చేయగానే ఒక కోర్స్ వస్తుంది.
కానీ
సో మెడికల్ షాప్స్కి వెళ్ళడం, ఆ కోర్స్ తీసుకోవడం, యూజ్ చేసాడు, టాబ్లెట్స్ దగ్గర నుంచి ఇంజెక్షన్స్ వరకు ఇట్లా యూజ్ చేస్తూ ఉన్నారు. సో దీనికోసం ఏం చెప్తారు?
దీనివల్ల ఏంటంటే ఆ ఫీవర్ నిజంగా టైఫాయిడ్ కాకపోయినా వాడు అన్నెసెసరీగా పేషెంట్ మనీ స్పెండ్ చేస్తున్నారు. దానివల్ల పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉంటాయి.
Okay.
Proper diagnosis లేకపోవడం వల్ల వన్ వీక్ పేషెంట్ యొక్క ట్రీట్మెంట్ కూడా మనకు డిలే అయిపోతుంది. వాళ్ళు మా దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది, ఆల్రెడీ వ్యాధి చాలా క్రానిక్ అయిపోయి మనం మేము కూడా ఏం చేయలేని సిచ్యువేషన్లో కొన్నిసార్లు అది అంత క్రానిక్ డిసీజెస్ అనేది మనం డిటెక్ట్ చేయడం జరుగుతుంది.
ఎస్.
సో ఈ టైఫాయిడ్ ఫీవర్ అనేది జనరల్గా వైడల్ టెస్ట్ చేస్తారు బయట. ఆ వైడల్ టెస్ట్ అనేది insignificant. First of all normal persons చేసినా సరే ఆ టైఫాయిడ్ వైడల్ టెస్ట్ అనేది కొంతమందిలో పాజిటివ్ రావచ్చు, ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్స్ అనేది కూడా రావచ్చు.
ఓకే.
సో ఆ టైఫాయిడ్ వైడల్ టెస్ట్ బేసిస్గా పాజిటివ్ అని పేషెంట్కి చూపించేసి without clinical symptoms like loose stools కానీ ఏం లేకున్నా కూడా టైఫాయిడ్ ఫీవర్ అని డయాగ్నోస్ చేసి దానికి ట్రీట్మెంట్ చేయడం వల్ల పేషెంట్కి హాని జరుగుతుంది.
సో ఇందులో మనం అంటే ఓవర్ డోసెస్ కూడా ఒక ఒక విధంగా మనకు చెప్పాలి అంటే బాడీలో అనేక రకాల రియాక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా సార్.
అవును
ఎందుకంటే టైఫాయిడ్ అని చెప్పి వితౌట్ మనకు లేకుండానే అవన్నీ యూజ్ చేయడం వల్ల దానివల్ల కూడా పేషెంట్ ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయా?
అవునమ్మా, డెఫినెట్లీ. కొంతమంది చాలా మందికి అన్ని రకాల మందులు పడవు. ఓ ఒక యాంటీబయాటిక్ కోర్స్ అన్నెసెసరీగా మనం బాడీలోకి వెళ్ళడం వల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ కూడా యూజువల్గా డెవలప్ అయిపోతుంది. రానున్న కాలంలో ఇలాగే ప్రతి జ్వరానికి మనం సింపుల్ ఫీవర్ కూడా యాంటీబయాటిక్స్ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే రానున్న కాలంలో ఒక మనకి యాంటీబయాటిక్స్ కూడా కొత్తవి అనేవి మనకి ఆ రీసెర్చ్ మాలిక్యూల్స్ అని ఇంకా డెవలప్ అవుతున్నాయి. మనకు అందుబాటులో లేకపోవడం వల్ల కూడా చాలా రానున్న కాలంలో మనకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది.
ఎస్.
జనరల్గా డాక్టర్ సజెషన్ ప్రకారమే మనం యాంటీబయాటిక్స్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరగాలి.
ఎస్.
అది ప్రస్తుతానికి ఎక్కడ జరగట్లేదు.
సరే, ఇంకొకటి మనకి ఏంటంటే ఎక్కువ చూస్తున్నాం, ఈ టెస్ట్లన్నీ కూడా మనకి ల్యాబ్స్లో జరుగుతాయి.
అవును,
సో ల్యాబ్ రిపోర్ట్స్కి వెళ్ళేసరికి రిపోర్ట్స్లో ఒకలా ఉంటాయి, లేదా మీరు టెస్ట్ చేసిన తర్వాత ఆ డోసేజెస్ అనేవి వేరియేషన్స్ వస్తాయి. అసలు ల్యాబ్స్లో కూడా మనకి మెడికల్ స్కామ్స్ జరుగు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
దీనివల్ల పేషెంట్లు చాలా నష్టపోతున్నారు. ట్రీట్మెంట్ అనేది కూడా రాంగ్ వెళ్తుంది. జనరల్గా జనాలు ఎవరు పడితే వాళ్ళని నమ్మకుండా మోస్ట్ ట్రస్టెడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తేనే పర్టికులర్ టెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే డాక్టర్స్ అనే వాడికి బాధ్యత ఉంటుంది.
Yes
పలానా పేషెంట్కి మనం టెస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తే ఆ రిజల్ట్ బేసిస్గానే మేము మందులు ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో ఆ రిజల్ట్స్ అనేది మేము చాలా యాక్యురేట్గా ఉండేటట్టు మేము మా ల్యాబ్స్లో మేము జనరల్గా మేము చూసుకుంటాం.
ఎస్ ఎస్ సార్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ చాట్ జీపీటీ ఏ ఏ వచ్చిన తర్వాత మనకి జస్ట్ ఒక చిన్న ఫీవర్ వచ్చినా సరే చాట్ జీపీటీని అడగడం, అది ఏదో ఒక టాబ్లెట్ లేకపోతే ఒక కోర్సు సజెస్ట్ చేయడం, దాన్ని యూజ్ చేసేయడం, ఇలా యంగ్ జనరేషన్ నుంచి అరవై ఏళ్ళ వరకు ప్రతి ఒక్కరిని కూడా మనం రకరకాలుగా చూస్తున్నాం. సో అసలు దీని మీద మీరు ఏం చెప్తారు?
చాట్ జీపీటీ అంటే artificial intelligence.
Yes
Artificial intelligence మీద కూడా చాలా మంది డిపెండ్ అవుతున్నారు. రీసెంట్గా ఇంటర్ చదువుతున్న పేషెంట్ నా దగ్గర ఒకరు వచ్చారు. చెస్ట్ పెయిన్ అని చెప్పి చాట్ జీపీటీలో టైప్ చేశాడు. చాట్ జీపీటీలో టెస్ట్ చెస్ట్ పెయిన్ అని టైప్ చేయగానే చాలా డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అనేది ఇవ్వడం జరిగింది. వన్ బై వన్ వాడు రూల్ అవుట్ చేసుకొని, ఫ్రెండ్ చేత ఎక్సర్సైజెస్ ఏవో చేయించుకొని, మజిల్ స్పాజం అని చెప్పి ఎక్సర్సైజ్ చేయించుకొని చాలా సేపు వాడు డిలే చేశాడు ట్రీట్మెంట్. ఓకేనా? దానివల్ల ఆఖరికి వాడు చాట్ జీపీటీ ఏమో ఊపిరితిత్తుల్లో నీరు చేరిపోయి ఉండొచ్చు. సో యాంగ్జైటీ, ఫియర్ అనేది పెంచుతుంది పేషెంట్లో.
ఎస్
ఒకవేళ నిజంగా చెస్ట్ పెయిన్ అయినా సరే వాడు ఈ ప్రాపర్ టైం అనేది కూడా వాడు వేస్ట్ చేసినట్టు.
ఎస్
ఇలాగ ఈ టైం వేస్ట్ చేయకుండా విత్ ఇన్ ప్రాపర్ టైంలో మనకి హాస్పిటల్ చేరుకోగలిగితే మనం దాన్ని కూడా మనం ప్రివెంట్ చేయవచ్చు.
ఎస్ నిజంగా ఆ పేషెంట్కి ఉందా sir chest pain?
అల్టిమేట్గా అవన్నీ చేసినా సరే అల్టిమేట్గా వాడు ఖచ్చితంగా హాస్పిటల్కి రావాల్సింది.
ఎస్ సో ఆ పేషెంట్కి నిజంగా చెస్ట్ పెయిన్ ఉందా?
అవును, చెస్ట్ పెయిన్తోనే వాడు బాధపడుతున్నాడు. మనం ఈసీజీ అనేది జనరల్గా చెస్ట్ పెయిన్ అంటే మన ప్రోటోకాల్ ప్రకారం ఫస్ట్ ఎమర్జెన్సీ కాజెస్ అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి. నిజంగా ఎంఐ అంటే హార్ట్ అటాక్ ఏదో కాదో మనం చూసుకోవాలి. ఎమర్జెన్సీ కాజ్ రూల్ అవుట్ చేసుకున్న తర్వాతనే మనం అదర్ డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ కూడా మనం ఆలోచించాలి.
ఎస్
ఒకవేళ ఎమర్జెన్సీ అయి ఉంటే మనం ఎంఐలో హార్ట్ అటాక్లో టైం is muscle అంటాం అనమాట. మనం టైం డిలే చేసే కొద్దీ హార్ట్లో మజిల్ కూడా డ్యామేజ్ అనేది ఎక్కువ అవుతుంది. సో ప్రాపర్ టైంకి మనం డయాగ్నోస్ చేయడం చాలా ఇంపార్టెంట్.
సో జనరల్గా మీరు ఏం చెప్తారు అంటే ఒక మనకి ఒక హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ చేయడం కానివ్వండి, వెళ్ళడం కానీ సపరేట్, బట్ ఎలాంటి అవేర్నెస్ ఉండాలి అని చెప్తారు?
అవేర్నెస్ అంటే ఇప్పుడు ఒక పర్టికులర్ ఫీవర్తో పేషెంట్కి వచ్చినప్పుడు ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ప్రాపర్ ట్రీట్మెంట్ లేకుండా మనకు ఆన్లైన్లో కానీ మనకు ఆఫ్లైన్లో కానీ ట్రస్టెడ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళకుండా చాలా టైం వేస్ట్ చేస్తున్నారు ప్రజలు. అదే ప్రాపర్ ప్లాట్ఫామ్, ప్రాపర్ హాస్పిటల్ కానీ చేరుకొని వాడికున్న సిమ్టమ్స్ అవన్నీ మనకు చెప్పేటట్టయితే ప్రాపర్గా డాక్టర్ పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే పేషెంట్కి టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది మనకి.
ఎస్ సార్, రూరల్ ఏరియాలో ఉండేటటువంటి వాళ్ళకి ఈ నాలెడ్జ్ అంతా కొంచెం తక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు కంపారిటివ్లీ సిటీస్లో ఉన్న వాళ్ళకంటే. సో మామూలుగానే పీపుల్కి ఈ మెడికల్ స్కామ్స్ మీద ఎలాంటి అవేర్నెస్ ఉండాలి? సో అది ఎలా వస్తుంది అంటారు?
మెడికల్ స్కామ్స్ అవేర్నెస్ అంటే రెగ్యులర్గా మనకి వాళ్ళు ట్రస్టెడ్ పర్సన్స్ని చేరుకోగలిగితే లోకల్లో వాళ్ళకి ఎవరు మనకి అర్బన్ ఏరియాస్లో కానీ సిటీస్లో కానీ జనాలకి వాళ్ళకి అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా చేరుకోలేరు. కాబట్టి ప్రాపర్ ట్రస్టెడ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి, ట్రస్టెడ్ ఆర్ఎంపీస్ దగ్గర ఉంటారు, ట్రస్టెడ్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి హాని జరగకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది.
Yes sir.
అంతేకాని మనకి ట్రస్టెడ్ పర్సన్స్ ఎవరు ఏం చెప్తే అది వినేసి ఆన్లైన్లో చాలా మంది స్కామ్స్ చేస్తున్నారు. ఆన్లైన్లో చేరుకొని ఆన్లైన్లో ట్రీట్మెంట్లు వాడుకొని వాళ్ళకి ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా
సో అట్లా పేషెంట్ మీ దగ్గరికి వచ్చేసరికి కండిషన్ కూడా చేదాటిపోతుంది.
కండిషన్ ఇప్పుడు మా దగ్గరికి వచ్చే కేసెస్ అన్ని ఆల్మోస్ట్ టెర్మినల్ ఇల్నెస్ స్టేజ్లోనే ఉంటున్నాయి. ప్రాపర్గా ఫస్ట్గానే చేరుకోవట్లేదు పేషెంట్ మన దగ్గరికి.
Yes
దానివల్ల మాకు కూడా ట్రీట్మెంట్ కూడా చాలా డిఫికల్ట్ అవుతుంది. ఫైనల్లీ టేక్ అవే పాయింట్ ఏంటంటే, ఎవరికైనా ఆరోగ్యంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా ప్రాపర్గా ప్రొఫెషనల్ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని డాక్టర్ అడ్వైస్ ప్రకారం ఫాలో అయితే ఎటువంటి నష్టం జరగదు. అలా కాకుండా ఆన్లైన్ వైద్యం మీద ఆధారపడినా లేకపోతే లోకల్లో ఉన్న ఎవరు పడితే వాళ్ళని బేస్ చేసుకొని ఏ ట్రీట్మెంట్ మీకు తీసుకున్నా సరే మీకు నష్టం తప్ప ఏం జరగదు. అలాగే మీరు ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోసిస్ చేయకుండా లేట్గా మనం ఆ డయాగ్నోసిస్ తెలుసుకున్నా సరే మనకు ఉపయోగం లేకుండా పోతుంది. ఎర్లీ డిటెక్షన్ చేయడం వల్ల మనకి చాలా సేఫ్గా ఉంటుంది. అలాగే మనకి మనీ కూడా చాలా సేవ్ అవుతుంది. Thank you.
yes sir, thank you thank you so much sir.
Thank you.